దేశంలో బంగారం వెండి ధరలు పిచ్చెక్కిస్తున్నాయి. బంగారం ఇలానే పెరిగిపోతే పేద మధ్యతరగతి ప్రజలు కనీసం పెళ్లికి బంగారం పసుపు తాడు కూడా కొనలేని పరిస్థితి ఉంటుందేమోననే భయం కూడా ఉంది. వెండి ఏకంగా ఒక్క రోజులోనే దాదాపుగా 14,000 పెరిగి కిలో 3 లక్షలను దాటింది. ఇప్పటి వరకు ఏడాదిలోనే 200% పెరిగింది. బంగారం కూడా 24 క్యారెట్ల ధర 10 గ్రాములకు 1.5 లక్షకు చేరుకుంది. మొన్నటి వరకు బంగారం కొనలేని వాళ్ళు వెండిలో ఇన్వెస్ట్ చేయడం చాలా మంచి ఆప్షన్ అనుకున్నారు. వెండి భవిష్యత్తు బంగారంగా మారుతుంది అనే సంకేతాలు గత ఏడాదే వచ్చాయి. అందుకే చాలా మంది ప్రజలు వెండిని 2 కిలోలు కొన్నా కూడా 10 ఏళ్ల తర్వాత దాని విలువ 500 నుంచి 1000% పెరగొచ్చని భావించారు. ఆ అంచనా నిజమనిపించేలా ఉంది. ఇప్పటికే వెండి కొన్న వాళ్ళు అదృష్టవంతులు. బంగారం కొన్నా కూడా ఉన్నా కూడా వాళ్ళకి ఇంట్లో నుంచే వడ్డీకి వడ్డీ వస్తుంది అనడంలో సందేహమే లేదు. డబ్బులుంటే ఇప్పుడు కొంటే ఫ్యూచర్ సేఫ్టీ అంటున్నారు నిపుణులు. ఇంకా పెరిగే ఛాన్సులున్నాయి. తులం బంగారం కొనే బదులు అరకిలో వెండి కొనడం మంచిది అనే సూచనలు కూడా చేస్తున్నారు మార్కెట్ ఎక్స్పర్ట్స్. ఎందుకంటే అంతర్జాతీయంగా భారీ ఎత్తున వెండి పథకాల్లోకి పెట్టుబడులు పెరుగుతున్నాయి, డిమాండ్ కూడా పెరిగింది. అందుకే బంగారం 10% పెరిగితే వెండి 40% పెరుగుతోంది. ఒకప్పుడు బంగారం 10% పెరిగితే వెండి 20% పెరిగేది. తగ్గుదలలో కూడా అలానే ఉండేది. కానీ పరిస్థితులు మారాయి. వెండి దూసుకుపోతోంది, బంగారం కూడా అలానే ఆల్మోస్ట్ పరిగెడుతోంది. మరి అసలు ఎందుకు పెరుగుతున్నాయి? భవిష్యత్తులో ఒకేసారి ధరలు పడిపోయే అవకాశం ఉందా అంటే ఏమీ చెప్పలేని పరిస్థితి. ఒకటి మాత్రం నిజం, బంగారం మాత్రం తగ్గదు. వెండి కూడా తగ్గితే 25% మించి తక్కువ పడిపోదనే అంచనాలున్నాయి. అందుకే పెట్టుబడులకు బలమైన మెటల్స్ గా బంగారం వెండికి డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. ఇంకా చెప్పాలంటే ఈ కాలంలో డబ్బులున్న ఎగువ మధ్యతరగతి వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అంటున్నారు నిపుణులు. ఎందుకంటే 2 ఏళ్ల క్రితం బంగారం కొన్న వారికి ఇప్పటికి దాదాపు 60% ధర పెరిగింది. ఇటు వెండి అయితే చెప్పనక్కర్లేదు, అంతలా విలువ పెరుగుతోంది. 10 నుంచి 20 ఏళ్లు బంగారంలో పెట్టుబడులు కనక వర్షాన్ని కురిపిస్తాయనే అంచనాలున్నాయి. ఈ పెరుగుదలకు ముఖ్య కారణం మొదటిది రష్యా ఉక్రెయిన్ యుద్ధం. అంతర్జాతీయ అనిశ్చిత కారణంగా బంగారం వెండి ధరలు విపరీతంగా పెరుగుకుంటూ వచ్చాయి. ఇక చైనా, భారత్, అమెరికా సహా ఇతర దేశాల సెంట్రల్ బ్యాంకులు విపరీతంగా బంగారాన్ని కొంటున్నాయి. అంతెందుకు, మన దేశం కూడా డాలర్ నుంచి పెట్టుబడులను బంగారం వైపు మళ్లించింది. పైగా ట్రంప్ సుంకాల యుద్ధం మరింత కొంపముంచి సామాన్యులకు బంగారం దూరం చేస్తోంది. ఖచ్చితంగా టారిఫ్స్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో అనిశ్చితతో పాటు డాలర్ మీద నమ్మకం కోల్పోతున్నారు. డాలర్ వీక్ అయ్యే కొద్దీ బంగారం ధరలు పెరుగుతున్నాయి. ఎందుకంటే వాటికి డిమాండ్ పెరుగుతుంది. ఇక చైనా కూడా కక్కుర్తి మాదిరిగా బంగారం వెండిని కొనుగోలు చేస్తోంది. వారి దేశంలో ఉత్పత్తి అవుతున్న వాటిని కూడా విదేశాలకు అమ్మకుండా పోగేసుకుంటుంది. భారత్ కంటే చాలా రెట్లు బంగారం నిలువలు పెంచుకుంది. ఇప్పుడు ప్రపంచంలో అత్యధికంగా బంగారం పోగేసే దేశం చైనా. మనం రెండో స్థానానికి పడిపోయాం. మన రిజర్వ్ బ్యాంక్ కూడా బంగారం వైపే మళ్ళింది. ఎందుకంటే కొత్త మైన్స్ పుట్టుకు రావడం లేదు, ఉత్పత్తి కూడా అలాగే ఉంది. కానీ డిమాండ్ పెరగడం, డాలర్ బలహీనపడటం కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను బంగారం కొనేలా చేస్తుంది. అలాగే ఇప్పుడు గ్రీన్లాండ్ పై ట్రంప్ కన్నేయడం కూడా బంగారం వెండి ధరలు పెరగడానికి కారణమైంది. యూరప్ దేశాలపై ఆంక్షలు విధిస్తానని ట్రంప్ ప్రకటించడం కారణంగా ఎకనామిక్ గ్రోత్ తగ్గుతుందనే భయంతో ధరలు పెరిగాయి. ప్రపంచం భౌగోళిక పరిస్థితులు అనిశ్చితి, అమెరికా యూరప్ వివాదం ధరలు పెంచుతున్నాయి. అయితే వెండి ధర పెరగడానికి పారిశ్రామిక వినియోగం కారణం కావడం విశేషం. ప్రపంచవ్యాప్తంగా డేటా సెంటర్లు, ఈవీ వెహికల్స్, సౌర విద్యుత్తు, ఇతర వాహన విడిభాగాల్లో సిల్వర్ ఉపయోగిస్తున్నారు. పారిశ్రామిక వినియోగం పెరిగే కొద్దీ వెండి రేటు పెరుగుతూనే ఉంటుంది. ఏదేమైనా బంగారం వెండి పెట్టుబడులు మాత్రం నమ్మకాన్ని ఇస్తాయనడంలో సందేహమే లేదు. ఇదే మంచి అవకాశం. ఎంత కొనుక్కుంటే అంత మంచిది. 10 ఏళ్ల తర్వాత టచ్ అయిన రేటుకు వెళ్లే అవకాశం ఉందనేది నిజం. ఈ 2026 చివరి నాటికే బంగారం 2.5 లక్షలు, అలాగే వెండి 4 లక్షలైనా ఆశ్చర్యమే లేదు. మరి మీరేమంటారు? 2026 చివరి నాటికి బంగారం వెండి ధరలు ఎలా ఉండబోతున్నాయి? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.